ఇప్పుడు మేము ఆ విషయంగా కొద్దిగా శ్రద్ధ తీసుకున్నాము. మనమంతా కోతకొచ్చిన వాళ్ళం. మనకి ఎరువు వేస్తే పర్వాలేదు, ఉన్నది పుష్టిగా ఉంటుంది. కానీ ఎవరైతే ఫస్ట్ జీవితాన్ని ప్రారంభిస్తున్నారో, అంటే విద్యార్థులు, అంటే వాళ్ళు నాటిన విత్తనాలు, వాళ్లకు మనము ఈ జ్ఞానాన్ని అందియాలి. ఆ ప్రాజెక్ట్ ఒకటి తీసుకున్నాం మేము, ధ్యాన విద్యార్థి అని. ఒక 6 నెలల్లో కనీసం ఒక 150 స్కూల్స్లో ధ్యాన ప్రచారం చేశాము. మనందరం కలిసి ధ్యాన ప్రచారం చేద్దాం. ఆత్మసేవలు అంటే సార్ చెప్పింది అంతే, ఎవరికి ఏ విధంగా వీలైతే అంతవరకు. మీ అందరికీ ఎవరికి శ్రద్ధ ఉన్నా సరే మీ పక్కన ఉన్న పాఠశాలల్లో మాట్లాడండి. సార్ ఇట్లా మేము పిల్లలకు మెడిటేషన్ నేర్పిస్తామని, వాళ్ళకి ఇట్లా ఆత్మ ఇవన్నీ చెప్పం, మనం వేరే వీడియో చూపించి వాళ్ళని పూర్తిగా ఆడిస్తూ పాడిస్తూ వాళ్ళ దారిలోకి వెళ్ళి మనం వాళ్ళకు ధ్యానం పరిచయం చేస్తాం. పిల్లలకు ధ్యానాన్ని పరిచయం చేస్తే ఎంత డెడికేషన్ అయ్యి ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు చేస్తున్నాము. విద్యా వ్యవస్థలో ఆధ్యాత్మిక శాస్త్రాన్ని మనం ఒక పుస్తక రూపంలో తీసుకొస్తాం. ఇంకా ఇప్పటిదాకా గణిత శాస్త్రము, జీవశాస్త్రము, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా మున్ముందు మనము స్పిరిచువల్ సైన్స్ అనే ఒక సబ్జెక్టు పిల్లల పుస్తకాల బ్యాగ్లో ఉంటుంది. అది పాఠ్యాంశంగా మనం తీసుకొస్తాం. అందరం సంకల్పం చేసుకుందాం. ఆ దిశగా మనం ఇప్పుడు బేసిక్స్ మనము ట్రయల్స్ చేస్తున్నాం అంతా. అంటే అన్ని దగ్గరకి వెళ్ళి స్కూల్స్లో చెప్తున్నాం, పరిచయం చేస్తున్నాం. గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళే ముందే మనం అంతా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తాం. మళ్ళీ మనం కలుస్తాం, తప్పకుండా మనం ఒకరోజు మనం పంచుకుంటాం అనుభవాలన్నింటినీ.